యాక్చువల్గా మహిళా కమిషన్ చైర్పర్సన్ గారు శ్రీమతి రాయపాటి శైలజ గారిని కలవడం జరిగింది. ఎందుకంటే ఆవిడ కూడా మాతో పాటు ఇలాంటి బాధలను ఫేస్ చేస్తున్నారు. మా బాధలు ఇంకా బాగా అర్థం చేసుకున్నారు. తను కూడా చాలా పాజిటివ్గా స్పందించారు. మేము దీన్ని సుమోటోగా తీసుకొని మేము ముందుకెళ్తామని కూడా చెప్పడం జరిగింది. అయితే మేము ఇక్కడైతే ఒకటి మేము అడుగుతుంది వాళ్ళ క్షమాపణలో ఇంకొకటి మాకొద్దు. మాకు కావాల్సింది ఆ సాక్షి ఛానల్ బ్యాన్ చేయాలి. రెండోది ఆ కృష్ణంరాజు, కేఎస్ఆర్ లాంటి వాళ్ళు ఇంకా ఇంకా పుట్టుకొస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళని వెంటనే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. 3 భారతీరెడ్డి అండ్ జగన్మోహన్ రెడ్డి వాటికి యజమానులు కాబట్టి వాళ్ళ మీద మీరు తీసుకున్న చర్యలు ఏంటనేది మేము అడుగుతున్నామండి. ఎందుకంటే పై పైన కొమ్మలు కట్ చేస్తే ఇక్కడ అవ్వదండి. రూట్స్తో సహా ఒక సమస్యని రూట్స్తో సహా పీకేయాలి. ఈ సాక్షి ఛానల్ అనేది ఎలా తయారైందంటే గతంలో కరోనా వ్యాధి కంటే ఘోరమైన వాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పాం. అంతకంటే దారుణంగా ఈ సాక్షి ఛానల్ తయారైంది. ఇదేంటంటే టీవీ పెట్టగానే రావడం, రోజు అవాస్తవాలే మాట్లాడడం. గతంలో కనుక మనం చూసుకుంటే amaravati గురించి ఏమీ చెయ్యలేక చేతగాక వీళ్ళ యొక్క అసమర్థతను కప్పిపుచ్చుకోవడం కోసం amaravati మీద, amaravati ప్రాంతం మీద, రైతుల మీద, భూమి మీద, మళ్ళీ అక్కడ వచ్చినటువంటి చేస్తున్న ఉద్యమం మీద, కట్టిన కట్టడాలను కూడా గ్రాఫిక్స్ అని చెప్పి అన్ని అవాస్తవాలు పేలి ఇప్పుడు చివరాఖరికి 11 సీట్లకి ఇంటికి పరిమితమయ్యారు. అయినా కానీ బుద్ధి తెచ్చుకోకుండా అదే amaravati మహిళలు ఆ రోజు మీరు చూస్తున్నారు. ఏంటి చీరలు పట్టుకొని లాగి ఈడ్చుకెళ్ళి రక్తాలు ఒడ్డే ఏది అమ్మవారికి మొక్కులు మొక్కుకోవడానికి కూడా మేము దాక్కొని దాక్కొని వెళ్ళినా కూడా చీరలు లాగి ఈడ్చి స్టేషన్లలో పెట్టి మమ్మల్ని నానా బాధలు పెట్టారు. ఇప్పుడు కనుక చూసుకుంటే కనీసం కూటమి ప్రభుత్వం వచ్చిందండి, బాబుగారు వచ్చారు. ఒక ఆడబిడ్డ అర్ధరాత్రి అయినా సరే స్వేచ్ఛగా తలెత్తుకొని తిరగొచ్చని మేము చాలా గర్వంగా ఫీల్ అయినటువంటి ఈ తరుణంలో కూడా ఈ కాలకేయుడు లాంటి Jaganmohan Reddy channel, broker channel, brothel channel, Sakshi channel అనేది మమ్మల్ని మానసిక హింసకు గురి చేస్తుందండి. ప్రతిరోజు ఈ మానసిక టార్చర్ మేము భరించలేము. ఎందుకంటే వాళ్ళు టీవీల మీద కూర్చుంటే మాకు పెద్దవాళ్ళకు తట్టుకునేట్లు ఇవ్వండి వాళ్ళ వ్యాఖ్యలు amaravati గురించి కానీ, amaravati ప్రాంతం గురించి కానీ. లేదంటే ఇప్పుడు కనుక చూసుకుంటే ఏకంగా amaravati ప్రాంతం చుట్టూ ఉన్న వాళ్ళందరూ వేసే వృత్తులు ఎక్కువ ఉన్నాయి, ఏంటి 120 రిహాబిలేషన్ సెంటర్స్ ఎక్కువ ఉన్నాయని చెప్తున్నారు. నేను ఆ కేఎస్ఆర్ని, ఈ కృష్ణరాజు అనేవాడిని అడుగుతున్నాను, మీ ఇంట్లో మీ భార్య, మీ తల్లి, మీ చెల్లి లేదా మీ కూతుళ్ళు ఆ వేశ్యా వృత్తిలో ఉండి పడుపు వృత్తిలో సంపాదించి తీసుకొచ్చి పెడితే మీరు తిని ఈ మాట మాట్లాడారా అని చెప్పి నేను క్వశ్చన్ చేస్తున్నాను. ఎందుకంటే ఏ విధంగా వీళ్ళు సర్టిఫై చేస్తారు? ఆ పక్కన ఆయన ఏంటయ్యా అలాగ మాట్లాడకూడదు అని చెప్పి ఆ వారించాల్సింది పోయి వద్దులే మీ మీద ఏదో అంటే ఒక మగతని మీద నిజాలు మాట్లాడినందుకు చర్య తీసుకుంటే అది తప్పు. ఆడబిడ్డల మీద ఎంతకైనా వీళ్ళు దిగజారుతారు. నిజానికి వీళ్ళు తింటున్నది అన్నమేనా అని నాకు ఒక డౌట్ అండి. లేదంటే అశుద్ధం ఏమైనా తింటున్నారా? నిజంగా మనిషి పుట్టకైనా వీళ్ళు పుట్టింది?
మనిషి పుట్టక సిగ్గు, లజ్జ, చీము, నెత్తురు ఇలాంటివి ఏమన్నా ఉన్నాయా? అన్ని ఉచ్చ నీచాలు మర్చిపోయి టీవీలలో అనలిస్ట్ అంటే ఏంటండి? ఎవరైనా సరే పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా కూర్చొని ఒక విషయాన్ని పూర్తిగా అనలైజ్ చేసి మాట్లాడతారు. నిజంగా మిగతా ఛానల్ వాళ్ళకు కూడా నేను చెబుతాను, ఇలాంటి జర్నలిస్టుల్ని ఎంకరేజ్ చేయొద్దు దయచేసి. ఎందుకంటే ఒక విషయం గురించి పూర్తిగా amaravati ప్రాంతం ఏంటి, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలేంటి, amaravati ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, స్థితిగతులు ఏంటి, ఇవేమీ తెలుసుకోకుండా ఎవరో ఒకళ్ళని మెప్పించడం కోసం amaravati మహిళల్ని లేదంటే చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న మహిళల్ని వేసలు అని చెప్పి ఒక ముద్ర వేస్తాము అని అంటే చూస్తూ ఊరుకోవడానికి మేము amaravati మహిళ మాత్రమే కాదు, ఇలాంటి వెధవలు ఇలాంటి కారుకూతులు కూసినప్పుడు కాళీమాతలై మిమ్మల్ని తుదముట్టిస్తాం, అది గుర్తుంచుకోండి. మీరు అనుకుంటున్నారేమో మేము ఒక క్షమాపణ చెప్తే, లేదు మేము మాట్లాడింది ఆవేలో కాదని చెప్తే మాట్లాడకుండా ఊరుకుంటారు, లేదంటే మీడియా ముందుకు వచ్చి క్షమాపణ చెప్పేసుకుంటామని. క్షమాపణ చెప్తే ఊరుకునే వాళ్ళం కాదు. ఇక్కడ జరిగింది మాకు మానసిక హత్య కాబట్టి మేము ఎట్టి పరిస్థితుల్లోనూ మిమ్మల్ని వదిలిపెట్టాం. ఇంకా చెప్పాలంటే వీళ్ళ మీద కఠినమైన చర్యలు, చేబ్రోలు కిరణ్ ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసి తీసుకెళ్లారు కదా, మరి ఇప్పుడు ఏమైనా ఆ చర్యలు వీళ్ళ మీద కూడా తీసుకోవాలి. అలాగే ఆ సాక్షి ఛానల్ బ్యాన్ చేయాలండి. ఎందుకంటే పిల్లలు కూడా చెడిపోతారండి. రేపు amaravati ప్రాంతంలో ఉన్న పిల్లలకు పెళ్ళిళ్ళు ఎలాగవుతాయి? ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో ఉన్న ఆడబిడ్డలకు పెళ్ళిళ్ళు ఎలా అవుతాయి? వీళ్ళు చేసేటువంటి మాట వీళ్ళ నోటిలో ఉండి ఉచ్చ నీచాలు, సిగ్గు లజ్జ అన్నీ మరిచిపోయి వేశ్య ప్రాంతము, వేశ్యలు ఉన్నటువంటి ప్రాంతం ఎక్కువ సంఖ్యలో వేస, నువ్వెలా చెప్తావురా వెధవ? నేను అడుగుతున్నాను, నువ్వెలా చెప్తావు? నీ భార్య రోజు వెళ్ళి అక్కడ వృత్తి చేసి వస్తా అంటే నువ్వు చెప్తావా? నీ కూతుళ్ళు అక్కడ వృత్తి ఆ వృత్తిలోనే డబ్బులు సంపాదించుకొచ్చి తీసుకొచ్చి నీకు ఇస్తే నువ్వు చెప్తున్నావా? సిగ్గుండాల ఒక మాట మాట్లాడేప్పుడు. అన్నిటికి మించి సాక్షి ఛానల్లో వచ్చింది. సాక్షి యాజమాన్యం ఎవరు? భారతీరెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళు ఆ ప్రాంతంలోనే కదా ఉంటుంది. ఈ మాట మీకు కూడా వర్తిస్తుంది కదా. నేను ఇప్పుడు అడుగుతున్నానండి, ఆ వేశ్యావృత్తి, విటుల వృత్తి అనే దానికి మీరు ఏమైనా టీం లీడర్గా వ్యవహరించారా? మీ సాక్షి ఛానల్లో మీరు కంటెంట్ ఇవ్వకుండా మీ సపోర్ట్ లేకుండానే వాళ్ళు మాట్లాడుతున్నారా? ఒకవేళ అలాగే మాట్లాడితే మీరు తీసుకున్న చర్యలేంటి వాళ్ళ మీద? మీరేదో తూతూ మంత్రం చర్యలు తీసుకొని ఇవాళ ఒకడు వస్తాడు మాట్లాడతాడు వెళ్ళిపోతాడు, ఇంకొకడు వస్తాడు రేపు వాడు మాట్లాడాడు అతని వ్యక్తిగతం అని చెప్పి చేతులు దులిపేసుకుంటే చూస్తూ ఊరుకోవడానికి మేమేమి ఇక్కడ మాటలు అనిపించుకొని కన్నీరు కార్చుకుంటూ కూర్చోవడానికి మేము సిద్ధంగా లేము. 5 సంవత్సరాల పాటు పోరాటం చేసి మిమ్మల్ని 11 సీట్లకి ఇంట్లో కూర్చోబెట్టినటువంటి వాళ్ళం. కాబట్టి ఆడబిడ్డ జోలికొస్తే ఆ గడ్డ మీద మాకున్న మమకారంతో, మా జన్మభూమి మీద ఉన్న మాకున్న రోషంతో మేము చెప్తున్నాము, ఖచ్చితంగా మీరు ఇళ్లల్లో ఉన్నా సరే లాగి తీసుకొచ్చి చెప్పులతో మీకు సమాధానం చెప్పాలని చెప్పుకుని నేను భారతీరెడ్డికి, జగన్మోహన్ రెడ్డికి చెప్తున్నానండి. ఎందుకంటే వీళ్ళకి రోజు రోజుకి ఇద్దరు ఆడబిడ్డలను కన్నారు. అయినా మనం ఇంతసేపు ఇద్దరు ఆడబిడ్డలను కన్నారు, భారతీరెడ్డి స్పందించలేదు అనుకుంటున్నామండి. సొంత చెల్లి అంటగట్టినటువంటి వేస్ట్ ఇలాంటి వాడు సొంత చెల్లికి అంటుకట్టిన టైంలో కూడా భార్యను కంట్రోల్ చేయనటువంటి వాడు ఇంతకు మించి పెద్ద పెద్ద మాటలు ప్రవచనాలు వల్లిస్తాడు అంటే నేనైతే అనుకోవట్లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి ఆయన భార్యకి ఖచ్చితంగా amaravati మహిళగా ఆది పరాశక్తులై మిమ్మల్ని అయితే మాత్రం మీకు బుద్ధి చెప్తామని చెప్పి నేనైతే మాత్రం చెప్తున్నాను.
అంటే అత్యధికంగా ఎయిడ్స్ పేషెంట్లు కూడా ఈ ప్లేస్లోనే ఉన్నారు అని చెప్పడం వల్ల వచ్చే ఇక్కడ పెట్టుబడిదారులను తగ్గుతారని చెప్పి ఇలాంటి మాటలను మాట్లాడుతున్నారు.
పెట్టుబడిదారులు తగ్గడం కదండి, ఇతను ఈ మాట చెప్పినంత మాత్రాన ఏ విధంగా అనలిస్ట్ అని పెట్టుకున్నాడు? ఎక్కడుంది ఆ సర్వే రిపోర్ట్? కానీ ఎంతమంది అసలు ప్రజలు ఇక్కడ జనాభా ఎంతమంది ఉన్నారు, లేడీస్ ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి ఏ రోగాలు ఉన్నాయి, ఇతను ఏమైనా సర్వే చేశాడా? ఇతను సర్వే చేసి ఆ లిస్టు తీసుకొచ్చి మాట్లాడుతుంది. ఇతనికి అసలు హిందూ పేపరో ఇంకో పేపరో కూడా తెలీదు, ఇతనికి అవగాహన లేదు. ఇతను వచ్చి మాట్లాడతాడు. అసలు ఆంధ్రప్రదేశ్ గురించి అక్కడ వచ్చింది, ఆంధ్రప్రదేశ్ కూడా కాదు తెలుగు రాష్ట్రాల గురించి, అది 5వ స్థానం. దానికేం సంబంధం? అది ఇప్పుడిప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత వచ్చినటువంటి సర్వే కాదు, గతంలోది. ఇవన్నీ కూడా తెలియకుండా అంత వయసు వచ్చింది, సిగ్గు శరం లేకుండా ఆడబిడ్డల గురించి మాట్లాడుతున్నారు. గతంలో ఆడబిడ్డల గురించి మాట్లాడినోడు మట్టి కొట్టుకుపోయారు, కొంతమంది హాస్పిటల్లో చచ్చారు. ఇంకా చెప్పాలంటే పోయి ఏడుస్తున్నారు ఇప్పటికీ, ఏంట్రా బాబు మాకు ఈ కర్మ అని. ఇంకా ఇంకా మాతో పెట్టుకున్నారనుకో ఇళ్ళ రాజకీయ సమాధి కడుతున్నాం, మీకు గుర్తుంచుకోండి. రాజకీయ సమాధే కాదు, బయట రోడ్డు మీదకి రావాలంటే పోసుకునేలా చేస్తాం, జాగ్రత్త.